అనేకుల పాపమును భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గురించి. గట్టిగా ఒకసారి చప్పట్లు కొడతారా? ఎందుకు కొట్టించానంటే నాకు ఒక చాలా నచ్చిన మాట ఇక్కడ ఉందండి. తిరుగుబాటు చేసిన వారిని గురించి ఆయన ఏం చేస్తున్నాడంట? విజ్ఞాపన, విజ్ఞాపన. అబ్బా, అద్భుతమైన మాట అండి. నీకోసం ఈ భూమి మీదకి వచ్చి రక్తము కార్చింది కాకుండా, దోషం లేని తను దోషిగా మార్చబడింది కాకుండా కొందరు తిరుగుబాటు చేస్తున్నారంట. వారిని బట్టి ఏం చేస్తున్నాడు? పో, నీకు సరైన బాగా అయింది, అట్లే జరగాలి, నీకు తిక్కురోగం కుదరాలి అనుకోవట్లేదంటండి. నువ్వు నాశనం అయిపోవాలి అనుకోవట్లేదంట. వారి నిమిత్తం నా ప్రభు ఏం చేస్తున్నాడంటండి? ఎంత ప్రేమ గల దేవుడు ఆయన. ఎక్కడ సంపాదించుకుంటారండి ఈ ప్రేమను మీరు? మీరు ఆయన మార్గములోకి రాకపోయినా కూడా ఏం చేస్తున్నాడంట ఆయన? విజ్ఞాపన చేస్తున్నాడంట. నశించిపోతున్న ఆత్మల కోసం ఒక గంట ప్రార్థన చేయలేవు నువ్వు, ఒక అరగంట ప్రార్థన చేయలేవు. కానీ నీవు నశించిపోతున్నావు నా తండ్రి ఏం చేస్తున్నాడంట? విజ్ఞాపన చేస్తున్నాడు. ఎంతమంది నా ప్రభు ప్రేమ అర్థమైంది? ఎంతమంది మీలో? ఎంతమంది మీరు కూడా నా ప్రభువు ఎలాగ తండ్రికి విధేయత చూపించారు, మీరు కూడా అలాగ నా యేసు ప్రభుల వారికి విధేయత చూపించాలనుకుంటున్నారు? పెద్ద కుమారుడు తండ్రికి విధేయత చూపించలా, చిన్న కుమారుడు చూపించలా, తర్వాత చూపించాడు. యేసు ప్రభుల వారు ప్రారంభం నుంచి ఆయనకి ఏం చేస్తాడంట? విధేయత చూపిస్తున్నాడు. నీ కోసం నా కోసం ఆయన విధేయత చూపిస్తున్నాడు. ఆయన విధేయత మనకేంటంట? నీతిమంతులుగా మార్చబడ్డానికి కారణం. ఒక్కసారి ప్రభు ప్రేమను తలపోసుకుందాం. అయ్యా, ఈ దినం నేను కూడా విధేయత చూపించాలి. ముగ్గురు కుమారులు, పెద్ద కుమారుడు, చిన్న కుమారుడు, దైవ కుమారుడు. ఎవరిలాగా నువ్వు విధేయత చూపించాలనుకుంటున్నావు? సంఘంలోనే ఉంటున్నావు, సంఘంలోనే ఉపదేశం వింటున్నావు, కానీ సంఘ నియమ నిబంధనలతో నువ్వు కలవట్లేదంట. నీ దారి వేరుగా ఉందంట, కానీ నా ప్రభు దారి వేరుగా లేదు. తండ్రి ఎలాగూ చెప్తే నా తండ్రి ప్రభుల వారు యేసు ప్రభుల వారు అలాగే నడిచారంట, అలాగే సిలువకు అప్పగించుకున్నారంటండి, అలాగే నలుగొట్టబడ్డారంట.